అందరికీ నమస్తే అండి. Lakshmi Palanki ఛానల్కి స్వాగతం. ఈ దేవాలయం ఇంజరంలో గల కార్యసిద్ధి హనుమాన్ దేవాలయం అండి. ఇది మా అత్తయ్య గారి తండ్రి గారైన ఆకొండి వ్యాసమూర్తి సిద్ధాంతి గారు 1951వ సంవత్సరంలో ఈ కార్యసిద్ధి హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ చేశారు. వీరేనండి మా అత్తయ్య గారి తల్లిదండ్రులు ఆకొండి వ్యాసమూర్తి సిద్ధాంతి గారు, వారి ధర్మపత్ని సుబ్బలక్ష్మమ్మ గారు. ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసే టైంకి మా అత్తయ్య గారికి 3 సంవత్సరాలటండి. అప్పుడు వాళ్ళ నాన్నగారు ఆవిడని ఒళ్ళో కూర్చోబెట్టుకుని విగ్రహ ప్రతిష్ఠ చేశారని చెప్తూ ఉంటారు. ఈవిడే మా అత్తయ్య గారు. చిన్న పాలరాతి విగ్రహం ఉంది కదండి, అదనమాట కాశీ నుండి తీసుకొచ్చిన విగ్రహం. బ్రహ్మశ్రీ ఆకొండి వ్యాసమూర్తి సిద్ధాంతి గారు జ్యోతిర్మణి, కాశీ పండిత ఇత్యాది బిరుదాంకితులు. సోమయాగము, వ్యాసేశ్వర ప్రతిష్ఠాదులు గావించిన వంశజులు, సదాచార సంపన్నులు, దైవపరాయణులు, దైవనిష్టా గరిష్ఠులు, ఋక్శాఖీయులు, అత్రిగోత్ర సముద్భూతులు. వీరు యోగసిద్ధి, మంత్రసిద్ధి, వాక్సిద్ధి పొందిన మహోన్నత వ్యక్తి. వీరు కాశీ నుండి ప్రత్యేకముగా కార్యసిద్ధి హనుమాన్ విగ్రహాన్ని తీసుకుని వచ్చి ఇంజిరమనే గ్రామమునందు సశాస్త్రీయముగా ప్రతిష్ఠ గావించిరి. ఇటువంటి అనేక ప్రతిష్ఠాదులు గావించిన పుణ్యఫలముచే తన 50వ ఏట కైవల్య ప్రాప్తికై సన్యాసాశ్రమాన్ని స్వీకరించి శ్రీ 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 వ్యాసానంద భారతి నామమున ప్రసిద్ధులైన మహాద్భుత భక్తి జ్ఞాన సమన్వయాత్మక రూపంగా విరాజిల్లి అనేక మందికి భక్తి జ్ఞాన మార్గములందు దిశానిర్దేశము చేసిరి. ఈ గుడిలో హనుమత్ జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుతారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.